జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల ఇరవై రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంశే సప్త దశోధ్యాయః. అక్రూరస్య బృందావన గమనం. అక్రూరుడు బృందావన వెళ్ళుటకు ఆదేశింపబడిన వాడై చూడబోతున్న శ్రీహరిని మనసులోనే ధ్యానించుకుంటూ ఉన్నాడు. శ్రీ పరాశరువాచ. శ్రీ పరాశరులు పలికిరి, ఇత్తం సంచితత్వయన్విష్ట్వం భక్తి తన్ భక్తి నమ్రాత్మమానస అక్రూరో గోకులం ప్రాప్తః కించిత్ సూర్యే విరాజితి. భక్తి నమ్రాత్మ మనసు కలవాడై అక్రూరుడు ఇట్లు ఆలోచించుచు విష్ణువును ధ్యానం చేస్తూ కొద్దిగా సూర్యుడు ప్రకాశిస్తుండగా గోకులమునకు ప్రవేశించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఇద్ధమితే భక్తి నమ్రాత్మ మానస భక్తి ప్రహ్వ శరీరాంతఃకరణ కించిత్ సూర్యే విరాజతి అస్తాసన్నే. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. ఇత్తం అని భక్తి నమ్రాత్మ మానస భక్తి చేత వంగిన శరీర అంతఃకరణముల కలవాడు కించిత్ సూర్యే విరాజతి సూర్యుడు అస్తమించబోతుండగా సదదర్శ తదా కృష్ణం అదావాదోహనే గవాం వత్సమజ్జగతం పులన్నీ నీలోత్పలదళ చవిక్కం. అంతట అక్రూరుడు ఆవుపాలు పితుకుశాలలో దూడల మధ్యలో ఉన్న వికసించిన నల్ల కలువ కాంతి కలవాలని శ్రీకృష్ణుని దర్శించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య స ఇతి ఆదోహనే దోహస్థానే. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. స అని ఆదోహనే పాలు పితుకు స్థానమున ప్రఫుల్ల పద్మపత్రాక్షం శ్రీవత్సాంకిత వక్షసం ప్రలంబ బాహుమాయ బాహుమాయాయ తుంగోరహస్థలముసన్నం. వికసించిన పద్మపత్రముల వంటి కన్నుల కలవాడు, శ్రీవత్సమను పట్టు పుట్టుమచ్చ కల వక్షస్థలము కలవాడు, పొడవైన బాహువులు కలవాడు, విశాలమైన ఉన్నతమైన వక్షస్థలము కలవాడు, పొడవైన ఎత్తైన నాసిక కలవాడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ప్రఫుల్లేతి ఆయామతుం ఘోరస్థలం విశాల పీనోరస్క్య రస్కమిత్యర్థః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ప్రఫుల్లేతి ఆయామతుంగోరస్థలం విశాలమైన బలిసిన వక్షస్థలము కలవాడు. సవిలాసస్మితాధారం బిభ్రాణం ముఖ పంకజం తుంగరక్తనకం పద్మ్యాం ధరణ్యాం సుప్రతిష్ఠితం. విలాసముతో కూడిన చిరునవ్వునకు ఆధారమైన ముఖపద్మము కలవాడు, మేఘమాలా పరివృతమైన ఇంకుక కైలాస శిఖరము వలె ఉన్నాడు. బిభ్రాణం వాససీ పీతే వన్యపుష్ప విభూషితం సేందు నీలాచలలాభం తం సీతాంభోజావంతం సకం. పీత వస్త్రమును ధరించిన వారిని, అడవి పూలతో అలంకరింపబడిన వారిని, చంద్రునితో కూడిన నీలపర్వతము వంటి వారిని, తెల్లని పద్మములు అలంకారముగా కలవాడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య బిభ్రాణమితి సేందు నీలాచలాభం సీతాంభోజావతం సకత్వాత్. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. బిభ్రాణం ఇతి సేందు నీలాచలాభం తెల్లని పద్మములు ఆభరణములుగా కలవాడు కావున హంస కుందేందు ధవళం నీలాంబరధరం ద్విజ తస్యానుబలభద్రం చ దదర్శ యదునందనం. హంసవలే మల్లెవలే చంద్రుని వలె తెల్లనివాడు నీలాంబరమును ధరించిన వానిని అతని వెంటనే బలరాముని యదునందనుని చూచెను. ప్రాంశముత్తంగబాహంసం వికాసిముఖ పంకజం మేఘమాలా పరివృతం కైలాసాద్రిమివాపరం. ఉన్నతుడు, ఎత్తైన బాహువులు భుజములు కలవాడు, వికసించిన ముఖ పంకజము కలవాడు, మేఘమాలా పరివృతమైన ఇంకొక కైలాస పర్వతము వలె ఉన్నాడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ప్రాంశమితే ఉత్తుంగ బాహ్వం సంపీన బాహ్వంసం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఉత్తుంగ బాహ్వంసం బలసిన బాహువులు భుజములు కలవాడు. తౌ దృష్ట్వా వికసద్వక్త్ర సరోజస్స మహామతిః పులకాంచిత సర్వాంగః తదాక్రూరో భవన్మునే. ఓ ముని, ఇట్లు వారిద్దరిని చూచి వికసించిన ముఖ పంకజము కల బుద్ధిమంతుడు అక్రూరుడు పులకల చేత అలంకరింపబడిన సకలావయవములు కలవాడేను. తదే తత్పరమం ధామ తదే తత్పరమం పదం భగద్వాసుదేవాంసోద్విధాయో వయం వ్యవస్థితః. ఇది ఏ పరమధామ, ఇది ఏ పరమపదము, వాసుదేవ భగవానుని అంశము రెండుగా ఏర్పడినవి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తదేతదితి ధామ తేజః పరమం పదం పరమం ప్రాప్యం పద్యత ఇతి పదం భగవద్వాసుదేవాంసత్వాత్. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తదేతదితి ధామ అనగా తేజస్సు, పరమం పదం పరమప్రాప్యం, పద్యతే ఇతి పదం అనునది ఉత్పత్తి. పద్యతే అనగా ప్రాప్యతే పొందబడను అని అర్థము. వాసుదేవ భగవానుని అంశ కాబట్టి. సాఫల్యమీక్షణో యుగమేతదత్ర దృష్టే జగద్ధాతరి యాతముచ్చైః అప్యంగమే తద్భగవత్ప్రసాదాత్ తదంగసంగే ఫలమన్మమా స్యాత్. కంటి జంటకు జగద్ధాతను దర్శించుటే సాఫల్యము. భగవంతుని అనుగ్రహము వలన ఆ పరమాత్మ అంగసంగము కలిగినచో నా ఈ శరీరము సఫలము కాగలదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య సాఫల్యమితి అంగం ఫలవదిపి స్యాదిత్యాశంసా. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. నా శరీరము ఫలము కలది అగును అనునది ఆశంస. సశేషము. జై శ్రీమన్నారాయణ.